నమస్తే అండి. గోంగూర పచ్చడి పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. అది ఎలా చేయాలో చూడండి. ఇప్పుడు ఇరవై పచ్చిమిరపకాయలు బాగా కడిగి ఒక కడాయిలో రెండు స్పూన్ల నూనె పోసి దాంట్లో ఈ పచ్చిమిరపకాయలు వేసేసి ఒక స్పూను జీలకర్ర కూడా వేసేసి అవి కొద్దిగా వేగే వరకు గోంగూర కట్టలు ఆరు నుంచి ఏడు కట్టలు ఏరి పెట్టుకున్నాను. అవి బాగా కడగాలి. గోంగూరలో ఉష్కే బాగా ఉంటుంది కాబట్టి గోంగూరను బాగా కడగాలి. ఇప్పుడు రెండు స్పూన్ల నువ్వులు కూడా వేసేయండి. టేస్ట్ బాగుంటుంది నువ్వులు వేస్తే. ఇప్పుడు ఒక ఎల్లిగడ్డ ఒక ఎల్లిగడ్డను కూడా ఒలిచి పక్కన పెట్టేసుకోండి. మిరపకాయలు ఒక ఐదు నిమిషాలు వేగాక వాటిని కూడా ఇలా ఒక ప్లేట్లో పక్కన తీసుకొని ఒక హాఫ్ స్పూను ఉప్పు వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో మనము కడిగిన గోంగూర కూడా పెట్టేసుకోవాలి. అది రెండు నిమిషాల్లో దగ్గర పడిపోతుంది గోంగూర. దాంట్లో ఒలిచిన ఎల్లిపాయలను వేసేయండి. ఒక హాఫ్ స్పూను సగం స్పూను పసుపు కూడా వేయండి. ఒక ఐదు నిమిషాల్లో అది ఉడికిపోతుంది గోంగూర. ఇప్పుడు మనము మిక్సీలో పచ్చిమిరపకాయలు వేగినవి ఉన్నాయి కదా, అవి ఫస్ట్ పేస్ట్ చేసుకోవాలి. మిక్సీకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గోంగూర చల్లారాక ఆ గోంగూరను కూడా దాంట్లోనే వేసి పేస్ట్లా చేసేసుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో రెండు స్పూన్ల నూనె పోసి హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒలిచిన కొన్ని నాలుగైదు ఎల్లుల్లి రెబ్బలు, పావు స్పూను మెంతులు, నాలుగు ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు ఇవన్నీ వేసి పోపు పెట్టేసుకోండి. ఇలా మనం ఫస్ట్ మిరపకాయలు పౌడర్ చేసుకున్నాం కదా, దాంట్లోనే ఉడికిన గోంగూరను కూడా వేసి పేస్ట్ చేసేసుకొని ఇప్పుడు దాంట్లోకి ఈ పోపు పెట్టేసుకోండి. చూడండి, టేస్టీ గోంగూర పచ్చడి రెడీ. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.